జక్కన్న సినిమాలో ఒక క్యారెక్టర్ వస్తే చాలు అనుకునే హీరో హీరోయిన్లు చాలా మంది ఉన్నారు. tollywood నుంచి కోలీవుడ్, bollywood నుంచి హాలీవుడ్, ఇలా అన్ని ఇండస్ట్రీలో నటులు క్యూ కడతారు. కానీ ఓ tollywood హీరో మాత్రం rajamouli చిత్రానికి నో చెప్పాడు. ఎవరో తెలుసా? ss rajamouli. Telugu వారికి ఈ పేరు సుపరిచితమే. ఒక ఇండియన్ మాత్రమే కాదు, ప్రపంచమంతా ప్రస్తుతం rajamouli సినిమాల కోసం ఎదురు చూస్తుంటాయి. బాహుబలితో తెలుగు ఖ్యాతిని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లిన rajamouli ఆ తరువాత RRR చిత్రాలతో ఇంటర్నేషనల్ స్థాయికి చేరుకున్నాడు. Hollywood director Steven Spielberg, James Cameron లాంటి వారు కూడా ఇప్పుడు rajamouli సినిమాల గురించి గొప్పగానే చెప్పుకుంటున్నారంటే జక్కన్న క్రేజ్ అలాంటిది మరి. అందుకేనేమో rajamouli సినిమాల్లో చిన్న క్యారెక్టర్ పడినా చాలు అనుకునే నటిమణులు ఎందరో ఉన్నారు. అలాంటి ఓ స్టార్ హీరో rajamouli సినిమాను కథ నచ్చలేదని రిజెక్ట్ చేశాడు. కట్ చేస్తే కథే కథను మరో హీరోను తెరకెక్కించింది, బంపర్ హిట్ కొట్టాడు. ఇంతకీ ఆ హీరో మరెవరో కాదు, డార్లింగ్ prabhas. ఇంతకీ prabhas రిజెక్ట్ చేసిన rajamouli చిత్రం ఏంటో తెలుసా? అదే స్టూడెంట్ నంబర్ 1. prabhas వద్దన్న ఆ కథను ఎన్టీఆర్ తో తీసి సూపర్ హిట్ కొట్టాడు జక్కన్న. స్టూడెంట్ నంబర్ 1 కథను ముందుగా rajamouli prabhas కు చెప్పారట. అయితే ఆ కథ prabhas కు నచ్చకపోవడంతో సినిమాను రిజెక్ట్ చేసేశాడు. ఇప్పటికీ ఈ విషయాన్ని rajamouli చాలా సార్లు పలు ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇలా జక్కన్న కథను రిజెక్ట్ చేసిన ఏకైక తెలుగు hero prabhas అయ్యాడు. ఇక prabhas rajamouli కాంబినేషన్ లో 3 సినిమాలు వచ్చాయి. ఛత్రపతి, బాహుబలి 1, బాహుబలి 2. ఈ 3 చిత్రాలు కూడా బాక్స్ ఆఫీసుల దగ్గర బంపర్ హిట్ అయ్యాయి.